Hi, hello friends, welcome back to our live. అందరు ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నామండి. మోక్షికి ఈరోజు హాలిడే ఉంది, వాడు ఇంట్లో ఉన్నాడని వాళ్ళ తమ్ముడు తో గేమ్ డబ్ల్యూడబ్ల్యూ ఆడుతున్నారు ఇద్దరు. రోహాన్స్, నువ్వు కనిపించలేదు, కనిపిస్తున్నావు. ఆయ్ ఓయ్, చెంపలకు కొట్టకూడదు అని చెప్పినానా? చెంపకు కొట్టకూడదు, కొట్టకూడదా?
కొట్టలేదు మీ వద్ద ఎంత.
ఓ.
బాగుందా?
చాలా బాగుంది.
కొట్టు కొట్టు కొట్టినా.
మోక్షి.
ఓకేనా?
ఏయ్. పడతా మోక్షి నువ్వు. ఏయ్, చాలా అయిపోయింది రోహన్స్.
వానికే తెలియదు తెచ్చి అంటే బిస్కెట్.
రాబిట్. నో. ఎవరు విన్ అవుతారు చూద్దాం. రెండు కత్తులు తెచ్చేసిన ఇద్దరికి. ఆ? ఏం చేస్తావు? ఆకంటావా? ఏయ్ రోహన్స్. మోక్షి. హాయ్ అండి. అంటే హాలిడే పెట్టాడు మోక్షి ఈరోజు. వాళ్ళిద్దరు డబ్ల్యూడబ్ల్యూ ఆడుతున్నారు అనమాట.
Doing అక్క. What you doing?
Doing అక్క.
సరిపోయింది. ఇద్దరు ఇటుకొస్తే.
అంకగలస్య.
Thank you very much.
ఏమ్రా?
అది వెరీ KT, thank you అండి.
పడేస్తా.
డిషం డిషం మార్క్ కింగ్ ఆఫ్ అభి.
కొట్రా.
అర్థం కాలేదు సార్.
నేను ఇంకా తల్లి తీసుకో.
ఏమ్రా?
ఇది కొట్టుదిరే.
చూడు రాజ్, నీకు ఇట్లా కొట్టేది. కొడుతా చూడు.
నేను ఇంకా తల్లి.
అట్లా దూరం వెళ్ళిపోతా కొడితే.
అండి ఓకే మా రోహాన్స్.
నువ్వు కొట్టాలా?
నేను దొబ్బేస్తాను.
పక్కకేం లేదు.
రోహాన్స్.
ఉందని మమ్మీ, ఏం కాదు ఇది.
కొట్టుకుంటా అన్నారు కదా.
అయ్యో.
నేను మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తాను, నా కొడుకులను కొట్టుకోండి ఇద్దరు చెప్తా. మోక్షే.
ఏం రా ఇది? ఏం రా?
ఏ పోదు రండి, మీ మమ్మీ ఫోన్ చేస్తాంది, వచ్చిందంట ఫోన్.
బాయ్.
బాయ్.
అదే
అడేసి ఎవరు ఆఫ్ చేస్తారు? వేసింది అది. ఆ బెడ్ కప్పుతున్నారు, సెట్ చేద్దాన్ని మొత్తం.
ఏ డైరెక్ట్ ఆన్ చేయకో. ఆన్ చేయకో.
ఏ వదిలే మోక్ష, ఏం కాదులే.
అది ఓపెన్లోనే ఉంది.
నువ్వు ఆన్ చేసి ఆఫ్ చేయి.
దీంట్లో వాడు
అది నీట్గా ఆఫ్ చేయి మోక్షి.
వాడు స్విచ్ ఆఫ్ చేసినాడు.
రే ఆన్ చేసుకోర్రా.
అన్ని చూసి ఆన్ చేసి.
సరిపోయింది, ఆన్ చేస్తాలని.
ఆన్ చేయా? ఆ రెడ్ కలర్ ఆన్ చేయి.
సరిగ్గా సరిపోయింది ఇద్దరికి ఇద్దరు.
ఉండరా.
ఓకే.
ఆఫ్ చేయి రా.
బాయ్.
ఓయ్.
Bye bye.
Bye Rohan.
Break rest.
Rabbit bye.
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 ఉండరా. చియా సీడ్స్ తిందాం రా.
చెప్తా.
ఆన్.
రే అవి ఏమన్నా బాగుంటాయి మోక్షి, తినే కన్నా అవుతాయి అవి. ఇంకేం లేవా బాటిల్స్ అన్ని ఖాళీ కదా ఆడ. బట్
వాడు పగలు కొడతాడు.
నేను తాతకు చెప్పినా తెస్తాడు, ఊరుకోండి. ఏంది ముట్టొద్దడ. ఎవరు రాలేదా? ఎవరు చూడట్లేదా? చూస్తున్నారు కదా.
పెట్రా ఖాళీ అవి.
అంకే కదా ఏం కేరింగ్ చేస్తున్నావు అని అడుగుతున్నారు. రోహన్స్.
ఏమని మమ్మీ?
కేర్ ఎట్లా గలీజ్ చేస్తాను నువ్వు?
మేమిద్దరు ఫైట్ చేస్తుంటే ఏం?
ఆ.
ఎంత కేరింగ్ చేసినా మేము ఇంతే.
నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. రే నేను క్లీన్గా పెట్టిండు కదరా రూమ్ అంతా. గబ్బులేపు గాలికెత్తిపోతున్నారు, మట్టంగా క్లీన్ చేసుకోండి. నాకంత ఓపిక లేదు.
యోగి క్లీన్ చేస్తాడు.
రే ర్యాబిట్, ఓయ్
Bye friends.
Bye friends.
మీరు బయటికి పోకూడదు, ఎండ చాలా ఉంది ఈడ. ఎండ చాలా ఉంది.
నన్ను ఊరికి పోవాలా?
మీ అమ్మ ఫోన్ చేస్తే పంపిస్తాను, రండి, కూర్చోండి ఈడే.
మా ఇంట్లో పోతుంది.
రాజేష్, నీకు ఏబిసిడీలు వస్తాయి కదమ్మా?
ABCD
నీకు పాట వస్తుంది కదా, పాట పాడుదురా. ఏముంది రే ఈ అద్భుతాన్ని చూడు, పాట పాడు, పాట పాడు. వాళ్ళు తింటారంట, పాడమ్మా ఒకసారి పాట పాడు. ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు, పాట పాడతావు కదా, పాడు.
ఏముందిరా?
పాడు. అయ్, దగ్గరకు రావద్దు నువ్వు, దూరమే ఉండి మాట్లాడు. నేను ఫ్రంట్ కెమెరా కాదు, బ్యాక్ కెమెరా.
A B C D E F G H I J K L M N O P.
ముందుకు చెప్పు, ఇంకా అయిపోలేదు. ఏబిసిడీలు జెడ్ వరకు ఉన్నాయి.
Z.
Z అంటే అయిపోయిద్దా?
Z అంటే.
ఏ ఛే. నువ్వు ఉండు రోహాన్స్. జనసేన, జనసేన, డిషుమ్ డిషుమ్, మార్క్ డిషుమ్ డిషుమ్ అంట. మీ డిషుమ్ డిషుమ్లో. మోక్షి, అది పెట్టు తలముట్ట. Done, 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 done.
Time ఎంత?
చూస్తా ఉండు. దగ్గరకు రావా నువ్వు? 125.
అరే మమ్మీ, నేను చోట్ల తీసాను.
ఉండు. ఆ ఫోటో కాదు, అది ఫోటో కాదు, లైవ్ అది. అందరూ నీకు చూస్తారు. నువ్వెంత గుడ్ బై అనేది చెప్పు వాళ్ళకి. నువ్వు పొద్దున్నే లేచినప్పటి నుంచి ఏమేం చేస్తావు చెప్పు వాళ్ళకి.
ఏమేమి?
బ్రష్ చేస్తావు.
బెట్టు చేస్తానప్పా. నేను బెట్టు సైడు.
యాలు చేయవప్పా, యాలు చేయరప్పా, వాళ్ళు ఏమని చూసినావు నువ్వు?
నేను చేసినానప్పా.
ఏయ్, అట్లంతా మాట్లాడకూడదు. చేసినాను అంకుల్, లేదా సార్, లేదా అన్న.
చేసినాను అంకుల్.
టిఫిన్ తిన్నావా అంకుల్?
చికెన్ తిన్నావా అంకుల్?
నువ్వు తిన్నావా అంకుల్?
నువ్వు తిన్నావా అంకుల్?
నువ్వు తిన్నావా అంకుల్?
నేను అంకుల్.
నేను అంకుల్ అవన్నీకి నేను అంకులారా? ఆ టీపై తీసుకోరు వాడిని కూర్చో.
అదే మమ్మీ, అదే మమ్మీ,
రోహాన్స్, అవన్నీ వత్తకూడదు రోహాన్స్. రోహాన్స్ అప్పో తీసుకో. నేను కూర్చోబెట్టాడా? వీని దూరమే పెట్టాలా, దగ్గర పిలుచుకో. అవన్నీ తీసే గ్లాసెస్, ఆ గ్లాస్ తీసే.
అదే మమ్మీ, బోర్ వస్తుంది మమ్మీ. అదే
నువ్వు దాని మీద కూర్చో, నేను నీకు క్వశ్చన్స్ వేస్తాను, ఓకేనా?
దయ్యం దయ్యం దయ్యం.
నేను నీకు క్వశ్చన్స్ వేస్తాను, దానికి ఆన్సర్ చెప్పు. పో, వాడు కూర్చోపో, కూర్చో, ఓకేనా? లైవ్ ఇంటర్వ్యూ నీది ఇవిడ. రే రూమ్ నేనేం పని లేక క్లీన్ చేస్తున్నారా?
ఇంటర్వ్యూ ఇది.
ఇంత గలీజ్ చేస్తున్నారు.
జై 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 బాలయ్య,
ఏమే ఇంకోసారి చెప్పు.
జై జై బాలయ్య, జై బాలయ్య.
మోక్షి పడతాడు వాడు, దగ్గరకు నొక్కు వాడిని. కూర్చోండి సార్.
లైవ్ ఇంటర్వ్యూ చేయాలి.
Hi sir.
Hi hi sir, hi sir.
Hi ma'am.
పొద్దున్నే లేసి ఏం చేస్తారు సార్ మీరు?
బ్రష్ చేస్తాం,
బ్రష్ చేసినాక
టిఫిన్ తింటాం.
మీకు ఇష్టమైన టిఫిన్ ఏంది సార్?
చికెన్.
Chicken
chicken టిఫినా?
మన్నాకి ఇడ్లీ
ఇడ్లీ. ఇడ్లీ కాదురా అది ఇడ్లీ.
ఇడ్లీ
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 ఇడ్లీ ఇడ్లీ.
ఇడ్లీ ఇడ్లీ.
యా ఇగ్రియో.
బాయ్ మ్యామ్. మా వాడికి లంచ్ తినాలా, ఆకలి అవుతుందా ఫ్రెండ్స్?
లంచ్ టైం కాలేదుండు,
Break free, break free.
నేను చెప్పినా వస్తుంది, వెయిట్ చేయండి. లంచ్
Betsy, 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 Betsy.
మోక్ష ఇప్పుడు నీకే ఒకరు. హాయ్ మోక్షి.
Hi.
వాడిని ఎట్లా చూపించాలి? వాడు కనిపించలే, కనిపించినాడు. ఏంది Samarthan Reddy
Mochi, mochi, నేను మోచిస్తున్నాను.
ఏందిరా?
ఏందిరా? ఇది టూ.
మీరన్నీరా? మీరేమిరా?
మీరేమరా?
రెడ్డిస్ అండి మేము కూడా. నాకు అర్థం కాలేదు ఈ క్వశ్చన్ సుమంత్ రెడ్డి గారు. ఏ రోహన్, ఛీ.
మాత నివేత ఇక సూర్య దివస.
సుమంత్ రెడ్డి గారు హాయ్ అండి. మేము హిందూపూర్ నుంచి, మీరు ఎక్కడి నుంచి? రోహాన్స్, మోక్షి, మోక్షి కూర్చోండి వచ్చి. వద్దు, మీరు ఇటుకే రండి. ఆ బెడ్ అంతా గబ్బులేపుతున్నారు కానీ. ఫ్యాన్ ఆఫ్ చేయి మోక్షి.
Spider Man.
డౌటే లేదు.
హెలికాప్టర్.
ఇద్దరు ఆడ నుంచి వచ్చిండదు మీరిద్దరు. బిచ్చాస్ రుచి. ఏయ్ మోక్షి. సుమంత్ రెడ్డి గారు, మీ ఇంట్లోనే ఇలాంటి పిల్లలే ఉన్నారా? అవునా? వాళ్ళు చెప్పరా నీకే? Could you please tell him dance అని చేయండి రా ఏదన్నా. సుమంత్ రెడ్డి గారు అడుగుతాను. సార్ సాంగ్స్ కనెక్ట్ చేసాక వెళ్దు. నీకేమైనా పాట వస్తే చెయ్యి, మనం అంత టాలెంట్ కాదు. ఆ? మళ్ళీ ఇంకోసారి డాన్స్ కాదు కదా, పాట కూడా అడగరా నీతో. రోహన్, రోహన్ కొడతాను నేను, కొడతాను. ఇంకోసారి ఖచ్చితంగా అడగరు వాళ్ళు.
Please
Helicopter, helicopter.
Dance అంటే అమ్మ ఏదైనా డాన్స్ చేయమ్మా.
Helicopter, helicopter.
నీ ఫేవరెట్ సాంగ్ జై బాలయ్య కదా, చేయి డాన్స్.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
Why తీసుకోవాలి మరి?
యా,
పాడు మోక్షి, అడుగుతున్నారు.
Why this Kolaveri Kolaveri. ప్రణయం ప్రళయం దృష్పుతమలయం ప్రజలం ప్రజ
రే రే, ఎక్కడి నుంచి ఎక్కడ్రా కనెక్షన్ ఇది?
జడ్జించే గోరాటం ఘోరాటి
thanks, thanks అండి. అండ్ ఇంకోసారి అడగడు, thanks చెప్పేసినాడు, వదిలే. రే అబ్బాయి.
మెయ్యాట నీయాట.
ఎవరు ఆటో?
నీకా టియా.
రే, ఇంకెవరు అడగర్రా నీతో పాట పాడమని?
టి బెత్తు.
నాకన్నా అధ్వానంగా ఉన్నారు ఏంద్ర మీరు? ఏయ్, ఏమదే? పో, లైవ్లో పోతాంది అది. నువ్వు పెద్దోడైనా ఉంటుంది చూసుకో. గలీజివన్నీ నచ్చి రూమ్ నుంచి బయటికి దొబ్బేస్తా. నోరు మూసుకో. సుమంత్ రెడ్డి గారు, మాటలు రావట్లేదా మా వాళ్ళ టాలెంట్ చూసి మీకు?
చూడు రాజ్.
నానా.
పడ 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 పడ. పాడు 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 చికెన్.
నేను డాన్స్ చేయండమ్మా. డాన్స్ చేయ మోక్షి ఏదైనా ఒక సాంగ్. Why తీసుకోవాలి సాంగ్ వస్తుంది కదా నీకు. నన్ను అనుకుని కూర్చున్నాడు చూడండి ఫ్రెండ్స్ వీడు.
కొడవేరి కొడవేరి అందరేస్ట్.
పోరా.
టీ కొడవేరి టీ. చుల్ల తత్త తత్త తత్త. ఓచుకు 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 తల్లికి.
Thanks చెప్తాను, నువ్వు thanks చెప్పు సుమన్ అంకుల్కి.
సుమన్.
సుమంత్ రెడ్డి.
సుమంత్ రెడ్డి.
రెడ్డి.
అట్లా అంటే అనకూడదు. హాయ్ అంకుల్ అనాల.
Hi uncle.
భోంచేసారా?
భోంచేసారా? భోజనం.
తిన్నారా?
తిన్నారా?
ఏం కూర?
ఇంకా లేదా?
వాళ్ళు చెప్పినారా నీకు ఇంకా లేదని?
ఏం చేయలేదంట.
ఓ, నీ ఓవర్ థింకింగ్. తిన్నారా అని అడిగినాడు రా. వాళ్ళు ఇంకా ఏం రెస్పాన్స్ ఏం కాలేదు. ఈయన ఆల్రెడీ ఇంకా ఏం చేయలేదా?
బాగున్నారా అంకుల్?
ఆ, పోయినారు అంకుల్, అడే ఎవరు లేరు. ఈడు కనిపిస్తుందమ్మా. ఏయ్. అమ్మో. అరే, చెప్పిన పని చేయండి రా, చెప్పుకుండా వద్దురా. నేను చెప్పింది చేయండి రా.
ఎవరు వచ్చినారు చూడు.
నీ టాలెంట్ ఉంది. ఫ్రంట్ కెమెరా మాది.
ఎవరో వచ్చినారు చూడు.
నీ టాలెంట్ చూసాను బ్రో.
సుమంత్ రెడ్డి.
సుమంత్ రెడ్డి.
మోక్షి.
అంకుల్.
అంకుల్. అరే, అక్కలే, అక్కలే.
మోక్షి జాగ్రత్త.
వీడు.